అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హోతిబి గ్రామంలో ఉన్నాము. ఇది మీరు చూస్తున్నారు చూడండి, ఇది మన గోబీ క్యాబేజీ పంట. మొత్తం ఎకరన్నర పొలంలో వేసుకున్నాము. అయితే ఇప్పుడు వేసుకొని ఇంచుమించు ఏప్రిల్ ఇరవై తారీఖు వేసుకున్నాం. ఇప్పటికి మనకు మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు ఇప్పుడు జూలై జూలై ఇరవై ఐదు కూడా అయిపోయింది. హార్వెస్టింగ్ స్టార్ట్ చేసామన్నమాట. ఇప్పుడు హార్వెస్టింగ్ స్టార్ట్ చేసినాము. ఇది మనకు ఈ క్యాబేజీ కూడా ఈ విధంగా వచ్చింది చూడండి, ఈ విధంగా వచ్చింది. మనకు ఆల్రెడీ మనం హార్వెస్టింగ్ స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మేము ఒక రెండు టన్నుల వరకు తెంపినాము, ఇంకా నడుస్తూనే ఉన్నదన్నమాట. ఇప్పుడు మా మనకు మార్కెట్ రేట్ వచ్చేసి ఇరవై నుంచి ముప్పై రూపాయలు రేటు పలుకుతున్నది. ఇప్పుడు మేము ఈ ఎకరన్నర పొలంలో మొత్తం ఎకరన్నర పొలంలో మేము విత్తనాలు నర్సరీ నుంచి మొలక తెచ్చుకున్నాము. నర్సరీ నుంచి మొలక తెచ్చుకొని ఇరవై ఒక్క వెయ్యి మొలక పట్టింది మాకు. మొత్తం ఇట్లా ఎకరన్నర పొలంలో ఇరవై ఒక్క వెయ్యి నారు మనకు పట్టిందనమాట. ఇరవై ఒక్క వెయ్యి నారులలో ఎకరన్నరకు ఈ విధంగా మేము బెడ్ సిస్టమ్ చేసుకున్నాము. ఇట్లా స్టార్టింగ్లో మేము మా మెత్తటి దుక్కి చేసుకొని రూట్ వేటర్ కొట్టుకొని ఈ విధంగా మేము బెడ్ చేసుకున్నాం అనమాట. ఈ విధంగా హైట్ బెడ్ చేసుకున్నాం. హైట్ బెడ్ లోపల మధ్యలో లాటర్ వేసుకొని ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు రోలు పెట్టుకున్నాం అనమాట. ఇట్లా ఒక ఫీటు డిస్టెన్స్ తోటి ఇట్లా ఫీట్ వస్తుంది మనకి, ఇట్లా ఫీట్ వస్తుంది. ఈ విధంగా మేము రెండు రోలు పెట్టుకున్నాం అనమాట ఒక బెడ్ పైన. ఈ బెడ్డుకు బెడ్డుకు మనకు నాలుగు ఫీట్ల డిస్టెన్స్ ఉన్నది దీనికి. ఈ బెడ్డుకు ఈ బెడ్డుకు నాలుగు ఫీట్ల డిస్టెన్సు, మొక్కకు మొక్కకు ఫీటు డిస్టెన్స్ తోటి పెట్టుకుంటే మాకు ఇరవై ఒక్క వెయ్యి నారు పట్టిందనమాట. నారు వచ్చేసి మనకు విత్తనం గణేష్ అనే విత్తనం వాడినాము. మొత్తానికి ఒక్క మొ ఒక్క మొక్క వచ్చేసి అరవై పైసలు పడ్డది అనమాట మనకు. అరవై పైసలకు ఒక మొక్క మొత్తం నారుకు. దాని తర్వాత దీనికి విత్తుకున్నాం. విత్తుకున్న తర్వాత ఎండలో చాలా ఎండలు ఉండే అనమాట. అప్పుడు నలభై డిగ్రీలు, ముప్పై తొమ్మిది, ముప్పై ఎనిమిది డిగ్రీల ఎండలు ఉండే. ఎండలకు కూడా తట్టుకొని నిలదొట్టుకున్నది ఈ రకం మన క్యాబేజీ. అయితే మనకు నీరు బాగుండే కాబట్టి మనకు నిలదొక్కుని ఈ విధంగా మంచిగా వచ్చింది. అయితే ఒక్కొక్క గడ్డ వచ్చేసి మనకు రెండు కిలోల పైన వచ్చింది చూడండి. ఇది తొంభై రోజులు అంటే మూడు నెలలు అవుతుంది. రెండు కిలోలు, రెండున్నర కిలోలు, మూడు కిలోల వరకు కూడా వచ్చింది ఒక్కొక్క గడ్డ. ఈ విధంగా అన్నీ అయినాయి. కానీ ఒకే రకంగా మొత్తం రాలేదు. ఒకటి చిన్నగా పెద్దగా, అంటే ఎండలో కొంచెం నారు తట్టుకోలేక ఒకటి బాగా ఎదిగింది, ఒకటి ఎదగక ఎక్కువ తక్కువ అయినాయి అనమాట. అయితే మీకు ఈ దీంట్లో ఎక్కువ సమస్య పురుగు వస్తుంది అనమాట. పురుగు మనకు ఎనిమిది పది రోజులకు ఒకసారి పురుగు మందులు స్ప్రే చేసుకున్నాము. దాని తర్వాత ఏం కూడా ఎక్కువ స్ప్రే చేయలేదు. దీంట్లో బలాలు కూడా ఎక్కువ ఏం వేయలేదు. ఇది అల్లం నేల ఉండి అల్లంకు పశువుల ఎరువులు ఎక్కువ వాడినాం కాబట్టి దీనికి ఎక్కువ ఎరువులు కూడా వేయాల్సిన అవసరం పడలేదు. అసలు రసాయనిక ఎరువులు వాడడం లేదు మొత్తానికి. పురుగు మందులే ఒక పది రోజులకు పన్నెండు రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే పోయినాము. పురుగు కూడా ఎక్కడ మాకు ఆశించలేదు. అయితే ఒకసారి మాకు ఫంగస్ అటాక్ అయింది. ఈ విధంగా ఇట్లా కుళ్ళిపోతుంది చూడండి, ఈ విధంగా కుళ్ళిపోతుంది. ఇది ఒక సమస్య ఉన్నది దీంట్లో. అయితే మేము ఒకసారి ఫంగిసైడ్ యూజ్ చేసినాము. అప్పటి నుంచి కొంచెం కంట్రోల్ అయ్యి ఎక్కువ ఫంగస్ ఏం కాలేదనుకోండి. ఇప్పుడు పురుగు మందులే మార్చి మార్చి కొట్టాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు హార్వెస్టింగ్ స్టార్ట్ చేసినాము. ఈ విధంగా మనం ఇట్లా చూడండి, ఇది చూడండి ఈ విధంగా అయింది. ఈ విధంగా ఒక్కొక్కటి రెండు కిలోల పైన ఉన్నాయి చూడండి ఒక్కొక్కటి. ఇది చాలా పెద్దగా అయితే కూడా మార్కెట్లో తీసుకోరు. ఈ హోటల్ వాళ్ళకు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళకు బాగా నడుస్తాయి. కిలో ఈ విధంగా కిలో ఉంటే మనకు ఒక్కొక్క కుటుంబానికి సరిపడేట్లు ఉంటాయి. మేము ఈ విధంగా ఎకరన్నర పొలంలో ఇరవై ఒక్క వెయ్యి నారు వేసుకున్నాము. ఒక్క మొక్క వచ్చేసి అరవై పైసలు పడ్డది మాకు. అయితే పెట్టుబడి మొత్తం వచ్చేసి మాకు యాభై వేల పెట్టుబడి వచ్చింది. ఇరవై వేల మొక్కల్లో ఒక ఐదు వేలు ఆరు వేలు మొక్క బతకకపోయినా కానీ ఒక పదిహేను వేల మొక్క వేసుకున్నా కానీ ఒక్క మొక్క వచ్చేసి కిలో చొప్పున మనకు వచ్చిన ఒక రేట్ అయితే ఇప్పుడు ఇరవై రూపాయలు రేటు పలుకుతుంది. ఇరవై రూపాయల రేటు పలికినా కానీ మనకు ఒక పది పదిహేను టన్నులు వచ్చినా కానీ మనకు మంచి గిట్టుబాటు అయినట్టు, మంచి దిగుబడి వచ్చినట్లు అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఎండాకాలంలో పెట్టినాం కాబట్టి రేటు బాగానే ఉన్నది అనుకోండి. ఇప్పుడు ఎండాకాలంలో ఎక్కువ వేయరు, చలికాలంలో మంచి పంట పండుతుంది ఎండాకాలం కంటే.
ఈ విధంగా కట్ చేసి కుప్పలేక వేసుకొని మేము ఇరవై కిలోల బ్యాగులు ప్లాస్టిక్ కవర్లలో వేసుకొని మేము మార్కెట్కు తరలిస్తున్నాం అనుకోండి. మార్కెటింగ్ అనేది మనం కొన్ని జహీరాబాద్లో, కొన్ని ఎక్కువ అయినప్పుడు హైదరాబాద్లో కూడా పంపిస్తున్నాము. అక్కడ కూడా సేమ్ రేటే పలుకుతున్నది అనుకోండి, ఇరవై నుంచి ముప్పై రూపాయల మధ్యలో. ఈ విధంగా ఒక్కొక్కటి ఇరవై కిలోల బ్యాగులు చేస్తున్నాం అనమాట. ఇక్కడనే తూకం చేసి పంపిస్తున్నాం. ఇది చూడండి, ఒక్కొక్క క్యాబేజ్ వచ్చేసి ఒక్కొక్క గంప ఫుల్ అయింది చూడండి, ఆకుతో సహా కట్ చేస్తే.
ఒక్కొక్కటి ఎన్ని కిలోలు వస్తుందో చూడండి. ఇది కట్ చేసి తూకం చేసి చూస్తాం ఒక్కొక్కటి. చూడండి, ఒక్కొక్కటి రెండు కిలోల మూడు గ్రాములు ఉన్నది ఒక్కొక్కటి.
ఇది చూడండి, రెండు కిలోల ఆరు గ్రాములు. ఈ విధంగా కూరగాయల్లో క్యాబేజీ కూడా తక్కువ రోజుల్లో ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చే పంట అండి. షార్ట్ టర్మ్ క్రాప్స్ ఈ విధంగా వేసుకొని రైతులు అధిక దిగుబడి సాధించాలని కోరుతున్నాను. నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే, ధన్యవాదాలు.